ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ నుండి ఏప్రిల్ 13వ తేదీ వరకు గల వార ఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం సింహరాశి వారికి 9వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల గ్రహాల స్థానాల ప్రకారం ఈ వారం మీ రాశిలోని స్థానికులకి సగటు కంటే మెరుగైన ఫలితాల్ని తెస్తుంది. ఇది కాకుండా సమాజంలో మీ స్థానాన్ని బలోపేతం చేయడానికి మరియు సంపదని పెంచుకోవడానికి ఈ సమయంలో మీకు అనేక అద్భుతమైన అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం మీ జ్ఞానం మీ చుట్టూ ఉన్న వ్యక్తులపై ప్రభావం చూపుతుంది. సింహరాశి వారికి శుభం కలుగుతుంది. మీరు చాలా కాలంగా నిరుద్యోగిగా ఉన్నట్లయితే ఈ వారం మీరు కోరుకున్న ఉద్యోగం లేదా ఆదాయ వనరుని పొందవచ్చు. మీరు విదేశాల్లో ఉన్నత విద్య లేదా వ్యాపారం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. విదేశీ ప్రయాణాలు మరియు అక్కడికి సంబంధించిన పనుల్లో ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం సింహరాశి వారికి జీవితంలో ముందుకు సాగడానికి పెద్ద అవకాశాలు వస్తాయి. అలాగే ఈ వారం మీరు అధికారం మరియు ప్రభుత్వంతో సంబంధం ఉన్న వ్యక్తులతో అనుబంధం కలిగి ఉంటారు మరియు వారి సహాయంతో మీరు దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న పనుల్ని పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. ఒక ప్రత్యేక వ్యక్తి సహాయంతో మీరు లాభదాయకమైన పథకాల్లో చేరే అవకాశాన్ని కూడా పొందవచ్చు. ఈ వారం శ్రామిక ప్రజలు పని ప్రదేశంలో కృషి మరియు అవిరామ కృషి ఆధారంగా తమ సామర్థ్యాన్ని నిరూపించుకోగలుగుతారు. మీరు సామాజిక సేవ లేదా రాజకీయాల్లో నిమగ్నమై ఉంటే మీ స్థాయి మరియు స్థానం పెరుగుతుంది. సమాజంలో మీ కీర్తి పెరుగుతుంది. సంబంధాల కోణం నుండి ఈ వారం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో మీకు మంచి ట్యూనింగ్ కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వారం చివర భాగంలో మీ జీవిత భాగస్వామితో దూర ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం భాస్కరాయ నమః అని ప్రతిరోజు 19 సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 12వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.